అనకాపల్లి చోడవరం షుగర్ ఫ్యాక్టరీ రైతులు ఉద్యోగులు ఈ ప్రభుత్వం బకాయిలు చెల్లించలేదని జగన్ గారిని కలిసి తమ గోడ్ను చెప్పుకున్నారు తనను కలిసిన బల్క్ డ్రగ్ పార్క్ బాధితులకు సైతం అండగా ఉంటామని వైఎస్ జగన్ తెలిపారు అని జిల్లా అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ తెలిపారు దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఉన్నాయి చోడవరం షుగర్ ఫ్యాక్టరీ రైతులకి అనేటువంటి వారి బాధని నిన్న మోహన్ రెడ్డి గారు చెప్పుకోవడం జరిగింది తర్వాత కృష్ణపాలెంలో ఉన్నటువంటి ఏపీఐసి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పుకునేటువంటి కార్యక్రమం జరిగింది తర్వాత తాళుపాలం దాటిన తర్వాత బల్డ్రగ్ పార్క్ సంబంధించినటువంటి రాజీపేట రైతా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా రావడం జరిగింది గతంలో నష్టపోయాం మా మత్స్య సంపద అంతా కూడా మాకు కాకుండా పోతా ఉంది మీరు ఏదైతే మీ పార్టీ నుంచి మాకు ఇవ్వాల్సినటువంటి సహకారాన్ని ఇవ్వండి అనేటువంటిది బల్బ్ పార్క్ సంబంధించినటువంటి ఆ ప్రాంతంలో రాజీపేట సంబంధించినటువంటి గ్రామస్తులందరూ కూడా వచ్చి కోరడం జరిగింది నిన్న వారి విషయంలో కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారు పత్రికా సమావేశంలో మాట్లాడారు ప్రభుత్వం ఏదన్నా వారిని ఒప్పించి చేయాలి లేదన్నా వాళ్ళని ఒప్పించకుండా ఏది చేసినా సరే ఒప్పుకోవం మేము బల్డ్రగ్ పార్క్ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో డ్రగ్ పార్క్ వల్ల బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది దాదాపు నలభై ఏడు మంది పిల్లలు నిన్న కేజీహెచ్లో ఉన్నారు దగ్గర డెబ్బై డెబ్బై ఐదు మంది పార్వతీపురం ప్రాంతంలో ఉన్నటువంటి హాస్పిటల్స్లో ఉన్నారు ప్రభుత్వం నిర్లక్ష్యం అధికారులు ఒకటి చెప్తారు సంబంధించినటువంటి శాఖ మంత్రి ఒకటి చెప్తారు చివరికి అన్యాయం అయిపోయింది ప్రాణాలు పోయింది పసిపిల్లల ప్రాణాలు పోయినటువంటి పరిస్థితులు చూసాం అందుకే నేను జగన్మోహన్ రెడ్డి గారు కూడా చనిపోయినటువంటి ఆ ఇద్దరు పిల్లల కుటుంబాలకి ఐదు లక్షల రూపాయలు చెప్పిన మా పార్టీ తరఫున సాయం చేయాలని చెప్పి కూడా వారు ఆదేశించారు వారికి ఆ కుటుంబాలకు ఆ సాయం చేసేటువంటి బాధ్యత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటా ఉంది